అమ్మ బాబోయ్! ఫస్ట్ టైం నేను ఎవ్వరి పర్యవేక్షణ లేకుండా నాకు నేను ఫిష్ ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసా తెలుసా? Hi hello welcome back to my channel. ఈరోజు నేను ఎప్- మా ఇంట్లో ఎప్పుడు ఫిష్ అది చేసేటప్పుడు మా హస్బెండే ప్రిపేర్ చేస్తారనమాట. అది కర్రీ అవన్నీ కలిపేటప్పుడు అన్నీ అది ఆయన గట్టిగా కలిపి బాగా మసాలా అంతా ఆ ఫిష్కి అంటేటట్టు చేసి అప్పుడు కర్రీ ప్రిపేర్ చేస్తారనమాట. ఈరోజు అయితే అవి చిన్న చిన్న ఈ చేపలు ఉంటాయి కదా, వీటిని పాల పాలికలు ఏదో అంటారు. ఈ పాల పాలికలు ఈ చేపలు ఎక్కువగా ఆఫ్టర్ డెలివరీ లేడీస్ ఉంటారు కదా, వాళ్ళని ఇప్పుడు ఏమంటారు రావట్లేదు తెలుగులో, వాళ్ళకి ఎక్కువ ఇస్తారు పాలు వస్తాయని. ఇవి తింటే పాలు ఎక్కువ పడతాయంట. సో అప్పుడు వాళ్ళకి ఎక్కువ ఇస్తారనమాట. ఆఫ్టర్ డెలివరీ తర్వాత పాలు పట్టే తల్లులు ఉంటారు కదా వాళ్ళకి. సో ఈరోజు కర్రీ అయితే నేను ప్రిపేర్ చేశాను. అది ఎలా ఉందో తెలియదు కానీ అది మా కలిపేటప్పుడు బాగా కలిపేసాను కదా, తర్వాత చేతులు మండుతాయి నాయి. ఈరోజు నాకు చుక్కలే. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోమాకండి.
సబ్స్క్రైబ్
ఓకే ఉంటా బాయ్. కర్రీ అయితే డౌట్గానే ఉంది నాకు ఈరోజు. వీటి పేరు పాల తాలికలో పాల పాలికలో పేరు తెస్తే మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయడం మాత్రం కూడా మర్చిపోకండి. దీని పేరు నా నిజంగా నాకు తెలియదు సరిగ్గా, తెలిస్తే మనం కామెంట్ చేయండి.